సుఖమైన జీవితం ఉంటుంది, పరలోకంలో ఎంజాయ్, పరలోకంలో ఆనందం. ఆ ఆనందం కావాలంటే ఈ లోకంలో ఇరుకు మార్గంలో పోవాలి. లేదు ఇరుకు కష్టం, నాకు నా చేత కాదు, ఇరుకు మార్గంలో నాకు పోవాలంటే చాలా కష్టం, ఇరుకు మార్గం నేను భరించలేను, నేను ఇట్లే ఉంటా ఎంజాయ్, పోతే పోయి నరకానికి అంటే నీ ఇష్టం అది. నరకానికి పోతే పోయి ఏం కాదు, నా ఇష్టం అంటే దేవుడు నీ ఇష్టం అంటాడు, నీ ఇష్టం. ఎందుకంటే దేవుడే సెలవిచ్చాడు, ఇరుకు మార్గమున కొందరే కొందరే, ఆ కొందరిలో నీవు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నిన్ను ప్రేమించాడు దేవుడు, నిన్ను ప్రేమించే ఈ మాటలు చెబుతున్నాడు దేవుడు. నువ్వు మార్పు చెందు, నువ్వు మార్పు చెందు, దాచిపెట్టవద్దు, దయచేసి చేదైన వేరులాగా ఉండవద్దు. నీలో ఏదైనా చేదైన వేరుంటే తొలగించేయి. ఈ దినమే దేవుడు నీతో మాట్లాడదు. కట్ చేయి, కట్ చేయి, కట్ చేయాలని దేవుడు చెప్తున్నాడు. కట్ చేయకు అలా పెట్టద్దు. చూడండి, కట్ చేయకుండా అలాగే పెట్టద్దు. ఏలీ కుమారులతో దేవుడు చెప్తున్నాడు. చూడండి, ఏలీ కుమారులు కూడా ఏమైపోయారు? చనిపోయారు. ఎందుకు? కారణం ఏమిటి? ఏలీ హెచ్చరించాడు కానీ కట్ చేయలేదు. ఏలీ తన కుమారులను హెచ్చరించాడు, పాపము చేస్తుంటే, రహస్య పాపాలు చేస్తుంటే, కానీ కట్ చేయలేదు. వాక్యములో ఉంది, మొదటి సమూయేలు గ్రంథం చూడండి, మూడవ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథం మూడవ అధ్యాయం పన్నెండవ వచనం, సారీ పదమూడవ వచనం, మూడు పదమూడు. నీతో కూడా ఈ దినం ఈ మాటలు మాట్లాడుతున్నాడు. మూడు పదమూడు ద్వారా చదవని గట్టిగా.
కుమారులు తమ్మును తాము
తన కుమారులు
తమ్మును తాము
తమ్మును తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తాను ఎరిగియు వారిని అడ్డగించలేదు.
తానెరిగి వారిని అడ్డగించి గనుక
కనుక అతని ఇంటికి నిత్యమైన శిక్ష విధింతును. చూడండి, తన కుమారులు తమను తామే శాపగ్రస్తులుగా చేసుకుంటున్నారు, తమ తామే చెడిపోతున్నారు, పాపములో పడిపోయారు అని తెలిసి కూడా తండ్రి హెచ్చరించాడు. కానీ రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో ఇరవై ఐదులో కానీ కట్ చేయలేదు, తొలగించలేదు, దాన్ని తొలగించలేదు, వాళ్ళు ఆపలేదు, అడ్డగించలేదని ఇక్కడ ఉంది చూడండి. హెచ్చరిస్తున్నారు కానీ అడ్డగించలేదు. ఇదే దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నీలో కూడా కొన్ని ఉన్నాయి, అవి తెంచేయాలి, అవి డిలీట్ చేయాలి, అవి ఉండకూడదు. నీలో ఒక పాపం ఉంది, దేవుడు సెలవిస్తున్నాడు, నువ్వు తొలగించుకో, వాయిదాలు వేయొద్దు. రహస్య క్రియలు ఉన్నాయి నీలో, రహస్య పాపాలు ఉన్నాయి, నువ్వు ఒప్పుకుంటున్నావు కానీ విడిచిపెట్టలేదు. వాక్యం విన్నప్పుడు మాత్రం అవును తండ్రి అంటున్నావు, క్షమించు అంటున్నావు, కానీ క్షమాపణ ఇవ్వడు దేవుడు. జాగ్రత్త, ఒప్పుకొని విడిచిపెడితేనే క్షమాపణ. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువానికే కనికరం పొందుకుంటాడని సామెతలు ఇరవై ఎనిమిది పదమూడులో ఉంది. ఒప్పుకోవాలి. ఒప్పుకొనకపోతే నిశ్చయమైన శిక్ష ఉంది. చూడండి, క్షమాపణ లేదు, బలి లేదు, శిక్ష ఉంది అని హెబ్రీ పది ఇరవై ఆరులో ఉంది. కాబట్టి దయచేసి దయచేసి నీలో ఏముంది అది ఆపేసి అడ్డగించు, తొలగించు. నీకు టైం ఇస్తున్నాడు దేవుడు. ఆకానికి టైం ఇచ్చిన దేవుడు నీకు కూడా టైం ఇచ్చాడు. నీకు కూడా ఆ టైం ఇచ్చినప్పుడు నువ్వు ఈ దినమే నీలోని తొలగించుకో. నీలోని పాపమును దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టు. దేవుని జడ్జిమెంట్ నీకు న్యాయం చేస్తుంది, క్షమిస్తుంది. దేవుని కృప నిన్ను క్షమిస్తుంది. అలా కాకుండా వాయిదాలు వేస్తే గనుక ఆకానులాగా నీకు భయంకరమైన శిక్ష ఉంటుంది. ఈ దినమే ఈ దినమే నోరు తెరచి మోకరించి ప్రార్థన చేసుకోనండి. నీకు నువ్వే ప్రార్థన చేసుకో. నీ మనస్సాక్షిని అడుగు, నీ హృదయాన్ని అడుగు. నీ హృదయంలో ఏముంది, నీలో ఏ బలహీనత ఉంది, ఏ పాపం ఉంది, ఏ చెడు ఉంది, ఏ చీకటి క్రియలు ఉన్నాయి, ఏ మోహపు చూపులు ఉన్నాయి, ఏ వ్యర్థమైన చూస్తున్నావు. ఈ దినమే ఈ దినమే నోరు తెరచి ఒప్పుకో. దేవుడు నిన్ను క్షమిస్తాడు. దేవుని కృప నీ పైన ఉంటుంది. అలా అలా ఈ దినమే ఈ దినమే దయచేసి నువ్వు కన్నీరు కార్చి పశ్చాత్తపడి ఒప్పుకో. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. దేవుడు కృప నువ్వు పొందుకుంటావు.